Revanth Reddy ప్రభుత్వం ఈ పదిహేడు నెలల్లో రాష్ట్ర ఆదాయాన్ని ఎందుకు పెంచలేకపోయిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రశ్నించారు. రెండు వేల పద్నాలుగులో యాభై ఒక్క వేల కోట్లు ఉన్న రాష్ట్ర ఆదాయాన్ని రెండు వేల ఇరవై నాలుగు నాటికి రెండు లక్షల కోట్లకు కేసీఆర్ పెంచారని గుర్తు చేశారు. రాష్ట్ర ఆదాయం ఎందుకు పెరగదు, అనుమూల కుటుంబ ఆస్తులు ఎట్లా పెరిగినాయని నిలదీశారు. ఈ రహస్యాన్ని రాష్ట్ర ప్రజలకు వెల్లడించాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టో ప్రకారం పీఆర్సీ, డిఏలు అడిగితే ప్రభుత్వ ఉద్యోగులను ప్రజల ముందు విలన్లుగా చిత్రీకరిస్తారా అని మండిపడ్డారు. తెలంగాణ ఉద్యమంలో తాము ఉద్యోగులతో కలిసి పోరాటం చేశామని, వారితో తమది పేగుబంధమని పేర్కొన్నారు. నిన్న revanth reddy మాట్లాడిన మాటలు వింటే అత్యంత అసమర్థుడు, చేతకాని పనికిరాని దక్షత లేని పాలకుడు ఈ దేశంలో ఇంకొకరు లేరని తేలిపోయిందని ఎద్దేవా చేశారు. పాలన చేతకాక ముఖ్యమంత్రి revanth reddy కాడి పాడేశాడని దుయ్యబట్టారు. రాష్ట్ర భవిష్యత్తుకు శాపం పెట్టేలా సీఎం మాట్లాడిన దారుణమైన మాటలపై ఖచ్చితంగా సమాధానం ఇవ్వాలని తమ పార్టీ అధినేత కేసీఆర్ ఆదేశించారని తెలిపారు. అందుకే ఆరోగ్యం బాగా లేకున్నా పార్టీ పరంగా వాస్తవాలను ప్రజలకు చెప్పాలని ఈ ప్రెస్ మీట్ పెట్టామని వివరించారు. తెలంగాణ భవన్లో మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎంతో మంది త్యాగాల ఫలితంగా సాధించుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని revanth reddy అవమానపరిచేలా మాట్లాడారని బగ్గుమన్నారు.
వ్యక్తిగతంగా ఎన్ని దూషణాలు తిట్లైనా తింటాం, అవమానాలు సహిస్తాం. ఏడాదిన్నరగా మమ్మల్ని బూతులు తిట్టినా, చివరకు మా నాయకుడు చావు కోరుకుంటూ నికృష్టపు మాటలు మాట్లాడినా భరించినాం. కోపాన్ని పంటి బిగువన దాచుకున్నాం. మమ్మల్ని ఎన్ని తిట్టినా పడతాం, కానీ తెలంగాణ ప్రతిష్టను దెబ్బతీసేలా మాట్లాడితే మాత్రం సహించేది లేదు అని కేటీఆర్ హెచ్చరించారు. వేల మంది త్యాగాలతో దశాబ్దాల పోరాటాల ఫలితంగా ఈ రాజకీయ పార్టీ అందులో లేని నాడు రాజకీయ నాయకులు మేల్కోకముందే టీఎన్టీఓలు బుద్ధిజీవుల నేతృత్వంలో విద్యార్థి సంఘాలు కేసీఆర్ నేతృత్వంలో పోరాటం చేసి చివరకు తెలంగాణ సాధించుకున్నామని గుర్తు చేశారు. ఎక్కడికి పోయినా దొంగలా చూస్తున్నారని revanth reddy వాపోతున్నాడు. మరి దొంగను దొంగలనే చూస్తారు. నోట్ల కట్టలతో దొరికినా దొంగను దొంగే అంటారు. విశ్వసనీయత లేని దొంగను, ఓటుకు నోటు కేసులో అడ్డంగా దొరికిన దొంగను ఎడ్డి కాంగ్రెస్ పార్టీ సీఎంను చేసింది. కానీ మిగతా ఎవ్వరూ revanth reddyని నమ్ముతలేరు.
స్వాతంత్ర భారత చరిత్రలో అత్యంత అసమర్థుడు, దక్షత లేని పాలకుడు ఈ దేశంలో ఇంకొకరు లేరని తేలిపోయింది. నాలుగు వందల ఇరవై హామీలతో అభయహస్తం పేరుతో ఇచ్చిన మేనిఫెస్టో ఈ శతాబ్దపు అతిపెద్ద మోసమని కూడా తేలిపోయింది. ఢిల్లీ పార్టీలను నమ్మితే గోసపడతామని కేసీఆర్ అనేక సభల్లో చిలకకు చెప్పినట్టు చెప్పిండ్రు. ఢిల్లీ పార్టీలను నమ్మి అరవై ఏండ్లు గోసపడ్డాం, మళ్ళీ ఆ పార్టీలను నమ్మితే మోసపోతామని జాగృతపరిచిండు.
నాడు ఎన్నికల సమయంలో ఢిల్లీ పార్టీలను నమ్మితే ఆగమైనామని కేసీఆర్ చెప్పిన ప్రతి మాట ఇప్పుడు అక్షర సత్యమని రుజువైంది అని కేటీఆర్ వెల్లడించారు.
నిన్న రేవంత్ మాట్లాడుతూ నన్నెవ్వరూ నమ్ముతలేరు, అప్పులు పుడతలేవు, ఢిల్లీకి పోతే దొంగను చూసినట్టు చూస్తున్నారు, అపాయింట్మెంట్ కోసం పోతే చెప్పులు ఎత్తుకపోతారేమోనని భయపడుతున్నారని అన్నారు. నా రాజకీయ జీవితంలో ఇంత దివాలా కోరు మాటలు ఏ రాజకీయ నాయకుడు కూడా మాట్లాడలేదు. పరిపాలన చేత కాదని రేవంత్ చేతులెత్తేశారు. ఎక్కడికి పోయినా దొంగల్లాగా చూస్తున్నారని వాపోతున్నారు. మరి దొంగను దొంగలనే చూస్తారు. నోట్ల కట్టలతో దొరికిపోయినా దొంగను దొంగే అంటారని కేటీఆర్ దెప్పి పొడిచారు. తప్పు చేసింది దొంగ, దొంగ చేతికి తాళాలిచ్చింది కాంగ్రెస్ పార్టీ. సరిగ్గా మూడేండ్ల క్రితం రాహుల్ గాంధీ వరంగల్కు వచ్చి రైతు డిక్లరేషన్ పేరిట రెండు లక్షల రుణమాఫీ చేస్తాం, రైతు బంధు కింద పదిహేను వేలు పెంచుతామని, కౌలు రైతులకు రైతు బంధు, రైతు కూలీలకు న్యాయం చేస్తామని చెప్పి మూడేండ్లు దాటింది. కానీ ఏ ఒక్కటి పూర్తి స్థాయిలో అమలు కాలేదు. దొంగ చేతికి తాళాలిచ్చి ఇవాళ తెలంగాణ చేతికి చిప్ప వచ్చే పరిస్థితి కల్పించింది రాహుల్ గాంధీనే అని కేటీఆర్ విమర్శించారు. సీఎం రేవంత్ రెడ్డితో ఎందుకు ప్రెస్టేషన్ అని మా నాయకులంతా కలిసి మాట్లాడుకుంటూ వచ్చాం. అధికారంలోకి వస్తామని వారు అనుకోలేదు. అడ్డగోలు హామీలిచ్చారు. ఇవాళ ఏం చేయాలో తెలుస్తలేదు. మొత్తం నాశనం చేసిండ్రు. వాళ్లతో కాదని తేలిపోయింది. అందుకే ప్రజల నుంచి తప్పించుకునేందుకు మార్గాలు వెతుక్కుంటున్నారు. దొంగ తప్పించుకోవడానికి ఏ మార్గాలైతే వెతుకుతాడో ఆ పద్ధతిలోనే revanth reddy మాట్లాడుతున్నట్టు కనిపిస్తుందని కేటీఆర్ ఫైర్ అయ్యారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఉద్యోగులకు revanth reddy ఎన్నో హామీలిచ్చారు. కానీ ఏ ఒక్కటి నెరవేర్చలేదు. తెలంగాణ కోసం వారు చేసిన త్యాగం గురించి రేవంత్ రెడ్డికి ఇసువంతైనా తెలుసా? నాడు కేసీఆర్ నిరాహార దీక్షకు పోయిందే ఉద్యోగ గర్జన సభ నుంచి. నాడు ఫ్రీ జోన్ హైదరాబాద్ అని తీర్పు వస్తే తెలంగాణ ఉద్యోగులు తిరస్కరించిండ్రు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ఎన్జీఓలు ఎంత గొప్ప ఉద్యమం చేసిండ్రు. ఉద్యమంలో ఉద్యోగుల కదం తొక్కి రాష్ట్ర ఏర్పాటులో కీలక పాత్ర పోషించిండ్రు. వారి ఉద్యమ స్ఫూర్తితోనే రాష్ట్రాన్ని సాధించుకున్నామని కేటీఆర్ తెలిపారు.
ఇవాళ మీరు మేనిఫెస్టోలో చెప్పిన హామీలనే ఉద్యోగులు అడుగుతున్నారు. ఆర్టీసీ కార్మికులకు హామీలు ఇచ్చిండ్రు. ప్రభుత్వంలో విలీన ప్రక్రియ పూర్తి చేసి రెండు పీఆర్సీ బకాయిలు వెంటనే చెల్లిస్తామన్నారు. ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా అన్ని వసతులు కల్పిస్తామన్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా హామీలు ఇచ్చిండ్రు. పెండింగ్ లో ఉన్న మూడు డిఏలు తక్షణమే ఇస్తామన్నారు.
సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ తెస్తామన్నారు. మూడు వందల పదిహేడు రద్దు చేస్తామన్నారు. కొత్త పిఆర్సీ అమలు చేస్తామన్నారు. రకరకాల మాయ మాటలు చెప్పిండ్రు. మీరు చెప్పిన దాన్నే ఇవాళ ఉద్యోగులు అడుగుతున్నారు. గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. పిఆర్సీ డిఏలు ఏవని అడుగుతున్నారు. మీరు ప్రజల ముందు ఉద్యోగులను విలన్లుగా చిత్రీకరించే కుట్ర చేస్తున్నారు. ఉద్యోగుల తరపున ప్రతిపక్ష పార్టీగా ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం. అందాల పోటీలకు రెండు వందల యాభై కోట్లు ఉన్నాయి కానీ విశ్రాంత ఉద్యోగులకు, పెన్షన్ రిటైర్డ్ ఉద్యోగులకు బెనిఫిట్స్ ఇచ్చేందుకు పైసలు లేవా? ఇదేనా మీ ప్రభుత్వం? ఇదేనా మీ ప్రాధాన్యం అని కేటీఆర్ నిలదీశారు.
నన్ను కోసుకొని తింటరా, వండుకొని తింటరా అని అంటున్నాడు ముఖ్యమంత్రి. అయ్యా ముఖ్యమంత్రి, నిన్ను కోసుకొని తినేవాళ్ళు ఎవ్వరూ లేరు. నీ దివాలా కోరు విధానాలతో రాష్ట్రాన్ని మీరే కాల్చుకు తింటున్నారు. రాష్ట్రాన్ని ఏడాదిన్నరగా రాచి రంపాన పెడుతున్నారు. ఇది వాస్తవం. మీరేమైనా కోత మామిడికాయవా కోసుక తినడానికి అని కేటీఆర్ దెప్పిపొడిచారు. కేసీఆర్ హయాంలో బీఆర్ఎస్ పాలనలో దేశానికి తెలంగాణ రోల్ మోడల్ ఎట్లా అయింది? నేడు ఎందుకు దివాలా తీస్తున్నది? కారణం ఒక్కటే, అది నాయకత్వ లోపం. కాంగ్రెస్ తెలంగాణకు పట్టిన శాపం. మార్పు పేరుతో చేసిన దుర్మార్గం. భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా తాను పాలిస్తున్న రాష్ట్రానికి ఇన్ని శాపాలు పెట్టలేదు. ఎయిడ్స్ పేషెంట్ అంటివి, క్యాన్సర్ పేషెంట్ అంటివి, దివాలా తీసిందంటివి, అప్పు పుడతలేదంటివి. నీ దివాలా కోరు మాటలు, నీ ప్రభుత్వ దివాలా కోరు విధానాలే రాష్ట్రం పాలిట శాపంగా మారాయి. సీఎం రాష్ట్రానికి తండ్రి లాంటి వాడు. సంపద పెంచాలి, రాష్ట్రానికి ముఖ్యంగా పేదలకు పంచాలి. కానీ దివాలా తీసింది పోయింది అంటున్నారు. ఇదేనా పాలించే పద్ధతి అని నిలదీశారు. బయో కంపెనీ పేరిట వెయ్యి కోట్లు మీ అల్లుడు వేల కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు ఎట్లా ముందుకొచ్చిండ్రు? మీ అన్న తిరుపతి రెడ్డి లగచర్ల గిరిజనుల భూముల గుంజుకుంటున్నాడు. దివాలా తీసిన మీ వియ్యంకుడి కంపెనీ అప్పు ఎట్లా మాఫీ అయింది? మీరు నివాసముంటున్న జూబ్లీహిల్స్ ప్యాలెస్ మూడింతలు ఎట్లా పెరిగింది అని కేటీఆర్ దుయ్యబట్టారు. వెల్దండ నుంచి ఫోర్త్ సిటీ దాకా రెండు వేల ఎకరాల భూమిని మీరు మీ బినామీలు ఆక్రమించుకున్నారు. నిజం కాదా? పది లక్షలు పెట్టుబడి పెట్టే స్తోమత లేని నీ బావమరిది సృజన్ రెడ్డి కంపెనీకి పదకొండు వేల కోట్లు కాంట్రాక్ట్ అప్పజెప్పింది అవాస్తవమా? రాష్ట్రం దివాలా తీస్తుంటే మీ అన్న అల్లుడు వియ్యంకుడు బావమరిది ఆస్తులు ఎలా పెరిగినాయి? ఈ సీక్రెట్ ఏమిటో ప్రజలకు చెప్పు revanth reddy. రాష్ట్రం అప్పుల గురించి కాదు, మీ అల్లుడు బావమరిది వియ్యంకుడు ఆస్తులు ఎలా పెరిగినాయో, తెలంగాణ ఆస్తులు ఎట్లా తగ్గుతున్నాయో, అనుముల ఆస్తులు ఎట్లా పెరుగుతున్నాయో ఖచ్చితంగా చెప్పాలని కేటీఆర్ డిమాండ్ చేశారు.
రెండు వేల ఇరవైలో మంత్రిగా భారతదేశాన్ని సాదుతున్న రాష్ట్రాల్లో, జాతి నిర్మాణంలో దోహదపడుతున్న రాష్ట్రాల్లో తెలంగాణ ఒకటని చెప్పినా అందుకు సంబంధించిన వివరాలను నవంబర్లో ట్వీట్లో వెల్లడించిన రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నవంబర్ వరకు రెండు లక్షల డెబ్బై మూడు లక్షల కోట్లు పన్నుల రూపంలో మనం కేంద్ర ప్రభుత్వానికి చెల్లిస్తే మనకు కేంద్రం నుంచి వచ్చింది కేవలం ఒకటి పాయింట్ నాలుగు సున్నా లక్షల కోట్లు. దేశంలోని వెనుకబడిన రాష్ట్రాలకు ఇదొక సాయం అందిస్తున్న రాష్ట్రాల్లో తెలంగాణ ఒకటి. అందుకే ఈ లెక్క చెప్తున్నా అని కేటీఆర్ పేర్కొన్నారు.
కేసీఆర్ పదేండ్ల ఏడాదికి నలభై ఒక్క వేల కోట్లు చొప్పున పదేండ్లలో నాలుగు పాయింట్ ఒకటి ఏడు లక్షల కోట్లు అప్పు చేసి ఒక్కో ఇటుక పేర్చుకుంటూ రాష్ట్రానికి శాశ్వతంగా పనికొచ్చే ఆస్తులు సృష్టించిండు. మరి మీరేం చేసిండ్రు? పదిహేడు నెలల్లో ఒక్క ఇటుకనైనా పేర్చిండ్రా? ఒక్క ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినరా? ఒక్క కాలువ కట్టిండ్రా? ప్రాజెక్టు కట్టిండ్రా? హైదరాబాద్లో ఓ బిల్డింగ్ కట్టిండ్రా అని కేటీఆర్ నిలదీశారు. రాష్ట్రం దివాలా తీసిందని చెప్తున్న మీరు మీ కుటుంబ ఆస్తులు ఎట్లా పెరుగుతూ వస్తున్నాయో చెప్పు. మీ అన్న జగదీశ్వర్ రెడ్డి స్వచ్ఛ ఆస్తులు ఎలా పెరిగినాయో, తెలంగాణ ఆస్తులు ఎట్లా తగ్గినాయో, అనుముల ఆస్తులు ఎట్లా పెరుగుతున్నాయో ఖచ్చితంగా చెప్పాలని డిమాండ్ చేసిండు. ఎక్కే విమానం దిగే విమానం తరహాలో నలభై మూడు సార్లు ఢిల్లీకి వెళ్ళి ఏం చేసినావు? ఎకానమీ క్లాస్లో ప్రయాణించినా అని అబద్ధం చెప్తున్నావు. నువ్వు పోయినప్పుడల్లా వంది మగదులు బ్రోకర్లను వెంట తీసుకుపోలేదా? ఢిల్లీకి పోయినందుకైనా ఖర్చెంత? నీ మంత్రులు నల్లగొండకు కూడా హెలికాప్టర్లో పోతున్నారు. హెలికాప్టర్ను షేర్ ఆటో లెక్క వాడుతున్నారు. ఒకరినొకరు కొట్టుకుంటున్నారు. భువనగిరిలో జరిగిన ఎమ్మెల్యేల బర్త్డే వేడుకలకు కూడా గాలి మోటార్లనే పోతున్నారు. మీరు మీ మంత్రులు ఫ్లైట్లు, హెలికాప్టర్లతో తిరిగేందుకు ఖర్చు పెట్టిన ఖర్చెంత? ముఖ్యమంత్రి వెళ్ళేదేమో ఎకానమీ క్లాస్ కాదు, ఏడు విదేశీ యాత్రలకు ప్రైవేటు జెట్లు, క్లాస్ అయిన ఫ్లైట్లు అందరికీ తెలిసినవే. మేం చెప్పింది అబద్ధమైతే వెంటనే శ్వేతపత్రం విడుదల చేయాలి అని కేటీఆర్ డిమాండ్ చేశారు.
ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కష్టపడుతున్న ఉద్యోగులను ముఖ్యమంత్రి revanth reddy అవమానిస్తున్నారని కేటీఆర్ నిప్పులు చెరిగారు. వాళ్ళ న్యాయమైన కోరికలను గొంతెమ్మ కోరికలు అంటున్నాడు. డిఏలు, పీఆర్సీలు ఇస్తామని చెప్పిన మీరే అడ్డమైన మాటలు మాట్లాడుతున్నారు. ప్రభుత్వ ఉద్యోగులు ప్రజల రెక్కల కష్టంతో వచ్చిన ఆదాయాన్ని మీ ఖాతాల్లో వేసుకుంటున్నారు. ఢిల్లీకి మూటలు పంపుతారు, ఉద్యోగులను మాత్రం ప్రజల దృష్టిలో చులకన చేసి మాట్లాడుతున్నారని మండిపడ్డారు.
ఉద్యోగ సంఘాలు కూడా ముఖ్యమంత్రి ఆలోచన విధానాన్ని అర్థం చేసుకోవాలని కోరారు.
ఆనాడు మీరే అంటిరి కేసీఆర్ లీటర్ పెట్రోల్ డీజిల్లో ముప్పై ఏసుకపోతుండని. ఇప్పుడేమో రెండు వందలు చేస్తానవడితివి. ధరలు పెంచుడు కాదు, ముందు నీ బుర్ర పెంచుకో. సంపద పెంచే ఆలోచన చెయ్యి. అడ్డమైన మాటలు మాట్లాడుడు బంజేయ్ అంటూ కేటీఆర్ వ్యంగ్యాస్త్రాలు సంధించారు. పెద్ద హోదా వచ్చినప్పుడు దానికి తగ్గట్టు ప్రవర్తించే వ్యక్తిత్వం ఉండాలె. తెలంగాణ తెచ్చిన తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ చావును నిరంతరం కోరుకుంటున్నరు. మీరు ముఖ్యమంత్రా? ఇంతకంటే హీనమైన మనిషి ఉంటడా అని నిప్పులు చెరిగారు. డెబ్బై ఒక ఏండ్ల పెద్ద మనిషిని సిగ్గు ఎగ్గు లేకుండా ఎన్నిసార్లు దూషిస్తవ్? ఇప్పుడు ఉద్యోగుల వెంట పడుతున్నవ్. కేసీఆర్ వెంట నడిచిన వారిని మీ కోసం, మీ పార్టీ అవసరాల కోసం మోసం చెయ్యకు. ఇగ ముఖ్యమంత్రి, మంత్రులు నేడో రేపో ప్రెస్ మీట్ పెట్టి డీఏలు, పీఆర్సీలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇచ్చుడు కాదు, మా పరిస్థితి బాగాలేదు. కేసీఆర్ పెంచిన డెబ్బై మూడు శాతం జీతాలను రికవరీ యాక్ట్ కింద వెనుకకు తీసుకుంటాం. మళ్లీ పాత రోజుల్లోకి వెళ్లిపోతామనడం గ్యారంటీ అని దెప్పిపొడిచారు. ముసలోళ్లకు కేసీఆర్ ఇచ్చిన రెండు వేల పింఛన్ కాదు, మల్లా రెండు వందలు తీసుకోండ్రి, మిగిలినయి వాపసివ్వుండ్రి. ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, గీతా కార్మికులు, నేతన్నలను కూడా తిరిగివ్వమనుడు ఖాయం. ఆఖరికి ప్రభుత్వం నడిపేందుకు చందాలివ్వమని అడిగినా ఆశ్చర్యపోనక్కర్లేదని ఎద్దేవా చేశారు.